అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఆడవారు ఉదయం నిద్ర లేవగానే ఈ 3 పనులను చేయండి. ఈ 3 పనులు ప్రతిరోజు ఆడవాళ్ళు చేయటం వలన ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. తప్పకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం చేయాలి అని కోరుకుంటూ ఉంటాము. అమ్మవారి అనుగ్రహం అనేది కలగాలి అని మనం భావిస్తూ ఉంటాము. ఎందుకంటే లక్ష్మీదేవి ధనానికి అధిపతి. లక్ష్మీదేవి క్షీరసాగర మదనం జరిగిన తర్వాత అమ్మవారు పాలసముద్రం నుండి అమృతం, ఆలాహలం, కల్పవృక్షాలతో జన్మించారు. లక్ష్మి జన్మించిన తర్వాత దేవతలు తాము పోగొట్టుకున్నటువంటి సంపదను తిరిగి మళ్ళీ పొందారు. అందువల్ల లక్ష్మీదేవి ధనానికి అధిపతిగా ఉంటుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం ఎవరైతే కలుగుతుందో అలాంటి వారికి ధనానికి లోటు అనేది ఉండదు. అందుకే లక్ష్మీదేవి అనుగ్రహం కోసమే ప్రతి ఒక్కరం కూడా పూజలు చేస్తూ ఉంటాము. అమ్మవారిని అనుగ్రహించమని అంటే అమ్మవారిని అనుగ్రహం కావాలని కోరుకుంటూ ఉంటాము. మరి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలగాలి అంటే ప్రతినిత్యము ఉదయం నిద్ర లేవగానే ప్రతి ఆడవారు కూడా ఈ 3 పనులు తప్పకుండా చేయండి. ఈ పనులు చేయటం వలన లక్ష్మీదేవి ఖచ్చితంగా కరుణిస్తుంది. అమ్మవారు మనల్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తారు. మన యొక్క సంపద పెరుగుతూ వస్తూ ఉంది. ధనధాన్యాలకి లోటు అనేది ఉండదు. అమ్మవారు ఎలాంటి ప్రదేశంలో నివసిస్తారో కూడా మనం తెలుసుకుందాం. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది సులువుగా కలగడానికి 3 పనులు ప్రతి ఉదయం కూడా చేయాలి. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటే అక్కడ సిరుల సంపద అంటే కాదు, అమ్మవారి అనుగ్రహం ఉంటే అలాంటి ఇంట్లో దాంపత్య జీవితంలో గొడవలు కూడా ఉండవు. లక్ష్మీదేవి ఎక్కడ తాండవిస్తే అక్కడ సిరుల వర్షం కురుస్తుంది. లక్ష్మీదేవి నివాస స్థానాలు 96. లక్ష్మీదేవి నివాస స్థానాల్లో ఏ ఒక్కటి మనం పూజించినా, మనం నియమాలు పాటించినా ఖచ్చితంగా అమ్మవారు కూడా మన ఇంట్లోకి వేసుకొని స్థిర తిష్ట వేసుకొని కూర్చొని నివాసిస్తూ ఆనంద తాండవాన్ని చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అంటే ఎక్కడో ఉండదు, ప్రతి స్త్రీలోనూ లక్ష్మీదేవి ఉంటుంది. స్త్రీలను లక్ష్మీదేవితో సమానంగా భావించే ఆచారం అనేది మనకు పూర్వకాలం నుండి ఉంది. స్త్రీ ఎక్కడైతే గౌరవింపబడుతుందో, పూజింపబడుతుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా ఉంటుంది.
లక్ష్మీదేవి రంగు, రూపు, రుచి, సువాసనలో ఉంటుంది. అయితే లక్ష్మీదేవి నీటిలో ఉంటుంది, చేపల్లో ఉంటుంది, గవ్వలు, గోమతి చక్రాలు, తామర పువ్వులు, తామర గింజలు, ఎర్రని పుష్పాలు, అక్షింతలు ఇలాంటి ప్రదేశాలలో లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి ఆవు పృష్ఠస్థలం, అలాగే నియమం నిష్ఠతో ఉండే బ్రాహ్మణులు, అలాగే వేద పండితులు, పురోహితులచే లక్ష్మీదేవి ఉంటుంది. అలాంటి వారిచే పూజించబడిన లక్ష్మీదేవి కూడా ఆనందంగా ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. ఇక ఎక్కడైతే పెద్దలను గౌరవించరో, ఎక్కడైతే ఈ ఆడవారిని అవమానిస్తారో, పదే పదే తిడుతూ, కొడుతూ, అవమానిస్తూ, ఏడిపిస్తారో, కారణం లేకుండా గొడవలు సృష్టిస్తూ ఆడవారికి మనశ్శాంతి లేకుండా చేస్తారో, లేదా అసంతృప్తిగా జీవించేలా చేస్తారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు. కాబట్టి ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. లక్ష్మీదేవి ఇంట్లో ఎప్పుడు ఆనంద తాండవం చేయాలి అంటే స్త్రీని దైవంలాగా అంటే పూజించాలి, దైవంతో సమానంగా భావించాలి. అనవసరంగా ఎప్పుడూ ఆడవారిని బాధ పెట్టకూడదు. అసంతృప్తి జీవితాన్ని గడపనివ్వకుండా వారు సంతోషంగా సంతృప్తిగా జీవించేలాగా చేయాలి. ఆడవాళ్ళు కన్నీళ్ళు పెట్టిన, ఆడవాళ్ళు రాత్రి అన్నంపై అలిగి అలానే అన్నం తినకుండా నిద్రించిన అలాంటి చోటు కూడా లక్ష్మీదేవి ఉండదు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే ఆడవాళ్ళు ప్రతినిత్యం కూడా మర్చిపోకుండా ఈ పనులు చేసుకోవాలి. ఆడవాళ్ళు చేసే కొన్ని పనులపైన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగేది కలగకపోయేది కూడా అంటే ఆధారపడి ఉంటుంది. మనం ఎలాంటి పనులు చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రతినిత్యం కూడా సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. ఇలా నిద్ర లేవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అంతేకాదు, లక్ష్మీదేవికి ఎప్పుడు కూడా వాకిట్లో ముగ్గు ఉంటే చాలా ఇష్టం. ఇక సూర్యోదయానికంటే ముద్ర నిద్ర లేచాక ముందుగా మన రెండు అరచేతులను చూసుకోవాలి. అంటే ఉదయం నిద్ర లేవగానే కొన్ని రకాల సెంటిమెంట్లు ఉంటూ ఉంటాయి, కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కదా. అంటే ఇది చూడాలి, ఇది చూడకూడదు అని కొంతమంది చూస్తే దరిద్రం కలుగుతుందని మనం నమ్ముతూ ఉంటాము. అలానే మనం ఎప్పుడు కూడా లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందడానికి ప్రతినిత్యము ఉదయం నిద్ర లేవగానే మన రెండు అరచేతులను చూసుకోవాలి. మన రెండు అరచేతులలో ఉండే రేఖలను చూసుకోవాలి.
లక్ష్మీదేవి, సరస్వతీదేవి, విష్ణుమూర్తులు కొలువై ఉంటారు. అందులోనే బ్రహ్మదేవుడు లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవిని సృష్టించాడు. కాబట్టి ప్రతినిత్యం నిద్ర లేవగానే రెండు అరచేతులను గట్టిగా రాచుకొని చూసుకోవాలి. అలా చూసి ముఖానికి తుడుచుకోవాలి. ఇలానే ప్రతి నిత్యం కూడా చేస్తే మన కష్టాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి, పార్వతీదేవి అలానే అనుగ్రహం అనేది కలుగుతుంది సరస్వతీదేవిది. అంతేకాదు, ఎట్టి పరిస్థితుల్లో ఉదయం నిద్ర లేవగానే క్రూర మృగాల, జంతువుల ఫొటోస్ను చూడకూడదు. ఈ జంతువుల ఫొటోస్ను కానీ క్రూర మృగాల ఫొటోస్ కానీ చూస్తే దరిద్రం అంటుకుంటుంది. ఇవి చాలా భయంకరమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. కాబట్టి వీటిని చూడకూడదు. చాలామంది బెడ్రూమ్లో ఎట్టి పరిస్థితుల్లో క్రూర మృగాల, జంతువుల ఫొటోస్ను పెట్టుకోకూడదు. అది చాలా నెగిటివ్ ఎనర్జీని కలిగింపచేస్తుంది. తద్వారా ఇంట్లో గొడవలు అనేటివి వస్తాయి. ముఖ్యంగా దాంపత్య జీవితంలో గొడవలు అనేటివి అధికంగా ఉంటాయి. కాబట్టి బెడ్రూమ్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా క్రూర మృగాల ఫొటోస్ని, జంతువుల ఫొటోస్ని అస్సలు పెట్టుకోకూడదు. ఇక అదే విధానంగా మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి అన్నా, ఇంట్లో కనక వర్షం కురవాలి అన్నా ప్రతినిత్యము ఆడవాళ్ళు ఉదయం నిద్ర లేచాక ముందు ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో ముగ్గును పెట్టాలి. ఆ తర్వాత గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ను శుభ్రం చేశాక బ్రష్ చేసుకొని తర్వాత గ్యాస్ స్టవ్ పైన పాలను పెట్టి ఆ తర్వాత మిగతా పనులు, వంటలు పూర్తి చేసుకోవాలి. ఇలా ప్రతినిత్యం కూడా ఉదయం నిద్ర లేచి అరిచేతులు చూసుకొని తర్వాత వాకిట్ని శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గు పెట్టి తర్వాత గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసి గ్యాస్ స్టవ్ పైన పాలు పెట్టడం వలన లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇంట్లో పని మనుషులు ఎంతమంది ఉన్నా సరే ఇంటి యజమానులు ముఖ్యంగా చేయవలసిన పని ఇది. ఇలా ఇంటి యజమానులు ప్రతినిత్యం కూడా గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసి పాలను పెట్టడం కానీ, తర్వాత నిద్ర లేచిన వెంటనే రెండు అరచేతులను చూసుకోవడం కానీ, వాకిట్లో ముగ్గు పెట్టడం కానీ చేస్తే లక్ష్మీదేవి అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఇక చాలామంది నిద్ర లేచాక బ్రష్ కూడా చేయకుండా వంటలు చేస్తూ ఉంటారు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నిలబడదు. మనకు ఎప్పుడైనా సమయం లేకపోయినా స్నానం చేసి వంట చేయకపోయినా పర్వాలేదు, కానీ పాచి నోటితో మాత్రం వంటగదిలోకి వెళ్ళకూడదు అని శాస్త్రాలు స్పష్టంగా చెప్తున్నాయి. అందుకే పాచి నోటితో వంటగదిలోకి వెళ్ళకుండా పళ్ళను శుభ్రం చేసుకొని తర్వాత వంట పనులను పూర్తి చేయాలి. దానికంటే ముందు మనం పాలని శుభ్రంగా పొయ్యి పైన పెట్టాలి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే లక్ష్మీదేవి కటాక్షం సులువుగా లభిస్తుంది. అమ్మవారు యొక్క ఎప్పుడైనా సరే శుక్రవారం, మంగళవారం రోజులలో ఎర్రని పుష్పాలతో పూజిస్తే సంతోషిస్తారు. లక్ష్మీదేవికి తామర పూలు అన్న, తామర గింజలు అన్న, గవ్వలు అన్న, గోమతి చక్రాలు అన్న చాలా ఇష్టం. కాబట్టి వీటిని తీసుకొని వచ్చి ఇంట్లో వీటితో అమ్మవారికి ప్రతి శుక్రవారం, ప్రతి మంగళవారం పూజలు చేయాలి. ఒక్కొక్కటి అమ్మవారికి సమర్పిస్తూ ఓం లక్ష్మీదేవాయ నమః అంటూ పూజలు చేయాలి. ఇలా చేస్తే కష్టాలు అనేటివి అసలు ఉండవు. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతారు. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. కష్ట నష్టాలు తొలగిపోతాయి. ఈ విధంగా ప్రతినిత్యము లక్ష్మీదేవిని పూజించాలి. ఇదే విధానంగా అమ్మవారి అనుగ్రహం పొందడానికి ప్రతినిత్యము కూడా ఉదయం లేవగానే ఏ పనులను తప్పకుండా చేయాలి. అలానే ప్రతి శుక్రవారం, మంగళవారం ఎవరికి ఉప్పును దానం ఇవ్వకూడదు. ఉప్పు లక్ష్మీదేవికి సమానం. ఇక ముఖ్యంగా సాయంత్రం 6:30 నుండి ఇక రాత్రిలోపు ఎప్పుడైనా సరే అసలు ఏ దానం ఇవ్వకూడదు. ముఖ్యంగా గడపకు ఇరువైపులా నిలబడి సాయంకాలాన ఏవైనా సరే దానాలు కానీ ధర్మాలు కానీ ఇచ్చిపుచ్చుకోకూడదు. ముఖ్యంగా పాలు, పెరుగు, వెన్న, అలానే పచ్చడి, ఉప్పు ఇలాంటివి అస్సలు ఇచ్చిపుచ్చుకోకూడదు. చింతపండు, బెల్లం ఇవి ఎప్పుడైనా సరే దాన ధర్మాలకు అస్సలు చేయకూడదు. కనీసం డబ్బులకి కూడా వీటిని ఈ సమయంలో ఇవ్వకూడదు. సాయంకాలం పూట, మధ్యాహ్నం అంటే సాయంకాలం 6:30, ముఖ్యంగా 6:30 రాత్రి సమయంలో ఇక ఇవ్వనే ఇవ్వకూడదు. ఎందుకంటే ఈ సమయంలో ఓరా సమయంగా పరిగణింపబడింది. ఓరా సమయం అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ సమయంలో చేసే యాగాలు, యజ్ఞాలు, పూజలు, పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఎందుకంటే ఆ సమయంలో తదాస్తు దేవతలు అంటే అశ్విని దేవతలు భూలోక సంచారణ చేస్తారు. అందువల్ల మనము వాటిని ఎప్పుడు కూడా ఆ సమయంలో దానం ఇవ్వకూడదు. అలా ఇస్తే మన ఇంటి లక్ష్మి వారితో పాటు వెళ్ళిపోతుంది. కాబట్టి ఇవి గుర్తుంచుకొని ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఈ నియమ నిష్టలను పాటిస్తూ అమ్మవారిని ఈ విధంగా పూజించాలి. తెలుసుకున్నారు కదా, లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండి కనకవర్షాన్ని కురిపించాలి అంటే ఇంట్లో ప్రతినిత్యము ఉదయం నిద్రలేవగానే ఏ పనులు చేయాలి అనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.